పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. సహోదరి సహోదరులారా, ప్రభువునకు ఉన్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. అవును, ప్రభువే మనకు తోడుగా ఉండి మనల్ని అన్ని రకాల అపాయాల నుండి, కీడుల నుండి కాపాడుతూ ఉన్నాడు. మనం మన కంటితో చూడలేకపోవచ్చు, కానీ ఇప్పటి వరకు ప్రభు మనల్ని ఎన్నో రకాల అపాయాల నుండి, కీడుల నుండి రక్షించాడు. మన చుట్టుప్రక్కల ఎన్నో భయంకర పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభువే మనల్ని భద్రపరిచాడు. ఈ రోజు మనం సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం ప్రభు కృపయే. ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులలో మనం జీవిస్తూ ఉన్నాము. ఈ రోజు సజీవముగా ఉన్నవారు రేపు కూడా సజీవముగా ఉంటారు అని చెప్పలేని పరిస్థితులు లోకంలో ఉన్నాయి. అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని తిరుగుతూ ఉన్నాడు. అయితే ప్రభువుని విశ్వసించిన వారముగా ప్రభు మనకు తోడుగా ఉంటాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ లోకంలో ఎన్ని అపాయకర పరిస్థితులు ఉన్నప్పటికీ ఎవరైతే ప్రభువుని విశ్వసించి ప్రభుపై ఆధారపడి జీవిస్తారో ప్రభువే వారిని కాపాడుతాడు. ప్రభువుని ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. మనము కూడా ప్రతిదినము ప్రభు యొక్క కాపుదల కోసము ప్రార్థించాలి. మనం అనుకున్నది ఏదో జరగలేదు అని ఎప్పుడు అసంతృప్తిగా ఉంటామే కానీ ప్రభు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఈ రోజు మనం సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం ప్రభు యొక్క కృప అని గుర్తించము. ప్రభు మనపై చూపిస్తున్న ప్రేమకు, మనల్ని కాపాడుతూ ఉన్న విధానాన్ని బట్టి ప్రభువునకు ప్రతిదినము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పుడైతే మనము ప్రభువుని ప్రేమించి ప్రభుపై ఆధారపడతామో మన చుట్టుప్రక్కల ఎంత భయంకర పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభువే మనల్ని భద్రపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో ఎన్నో భయంకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీరే మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు తండ్రి. ఈ రోజు మేము సజీవుల లెక్కలో ఉన్నాము అంటే అది కేవలం మీ కృపయే ప్రభువా. మేము అనుకున్నవి ఏవో జరగలేదు అని అసంతృప్తిగా ఉండే వారముగా కాకుండా మీరు మాపై చూపిస్తున్న ప్రేమను గుర్తించి మీరు మాకు అనుగ్రహించిన ఈ జీవాన్ని బట్టి ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మీ కాపుదల కోసము ప్రతిదినము ప్రార్థించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. మీరే మమ్మల్ని అన్ని రకముల అపాయాల నుండి, కీడుల నుండి, అన్ని రకముల అపవాది శక్తుల నుండి కాపాడి మీరే మమ్మల్ని భద్రపరచమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.